దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమున మేము ప్రకాశం డిస్టిక్ లో మల్లవరం అనే డ్యామ్ దగ్గర మేము ఉన్నాము. మరి ఒంగోలు దగ్గరలో మల్లవరం డ్యామ్ అనే ఈ డ్యామ్ దగ్గరకు వచ్చి బాప్తీసాలు ఇవ్వడానికి వచ్చినాం. దేవునికి మహిమ. మీరందరూ కూడా సంఘ బిడ్డలు అందరూ సంతోషంగా దేవుని స్తుతిస్తూ, దేవుని మహిమపరుస్తూ, మరి ఆయన గణపరచు ఉత్సాహ గానములతో దేవుని స్తుతించాలని వచ్చిన. ఎందుకనగా మార్కు సువార్త పదహారు అధ్యాయము పదహారు వచనములో నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదే మార్కు సువార్త పదహారు పదిహేనులో సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడిచ్చిన కృపను బట్టి, ఆజ్ఞను బట్టి మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నారు. ఆయన ఇచ్చిన బాధ్యతగా మేము సువార్త ప్రకటిస్తూ ఈ గ్రామంలో ఈ ప్రాంతానికి వచ్చి ఉండగా మరి బాప్తిస్తానికి ఇద్దరు బిడ్డలు ఇక్కడ సిద్ధపడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినమును బాప్తిసం ఇచ్చుచుండగా వారి పేర్లు జీవ గ్రంథంలో రాయబడాలి. అంతము వరకు దేవునికి నమ్మకంగా వారు ఉండాలని ప్రార్థిద్దాం. దేవునికి మహిమ. ఈ బిడ్డలు ఇద్దరు కూడా వారి యొక్క పేర్లు జీవ గ్రంథంలో లిఖించుకొని దేవునికి నమ్మకంగా జీవించాలని మా యొక్క ఆకాంక్ష. ప్రార్థన చేద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికే మహిమ, మహిమ, మహిమ. ఈ దినమున బాప్తిస్తానికి సిద్ధపడిన ఇద్దరు బిడ్డల కొరకు స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
వారి ఇరువురి పేరు జీవ గ్రంథములో రాయబడినట్లుగా స్తోత్రించదము.
స్తోత్రం, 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 స్తోత్రం.
అంతము వరకు వారు నమ్మకంగా ఉండినట్టు కూడా స్తోత్రం చేద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుడు వారి ఇరువురిని ఆశీర్వదించి ఈ దినమున వారి పాపములు అన్ని ఒప్పుకొని క్రీస్తు రక్తములో కడగబడుచుండగా వారిని దేవుడు ఆశీర్వదించి వారిని నిత్య రాజ్యములకు వారసులు చేయనట్లుగా స్తోత్రించదము.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయగలిగిన మా దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ దినమున నాయన బాప్తిస్మముల కొరకు సిద్ధపడిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా దేవా, నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షించబడన్నావు నాయన, నమ్మని వానికి శిక్ష విధించబడును గనుక. ఇదిగో ప్రభా, బిడ్డలు నమ్మారు, నమ్మి మార్పు చెందారు, బాప్తిసం కొరకు సిద్ధపడి ఉండగా ఇప్పుడు బాప్తిసం ఇచ్చుచుండగా మీరుండండి మా మధ్య, ఈ కార్యక్రమంలో తోడుగా ఉండి ప్రతి విషయంలో మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. హల్లెలూయా.